అందరికీ నమస్కారం. ముందుగా మేషరాశివారికి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మేషరాశి స్త్రీ పురుషులకు 2025 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడటం వల్ల ప్రతి విషయాన్ని క్షుణ్ణముగా తెలుసుకోగలుగుతారు. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మేషరాశివారికి 2025 మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములయందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు కృత్తికా నక్షత్రం 1వ పాదములో జన్మించినవారు మేషరాశికి చెందుతారు. మేషరాశి చెందిన స్త్రీ పురుషులకు 2025 సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శనిగ్రహం మీ 11వ ఇంట్లో ఉంటాడు. ఇది అనుకూలమైన స్థితి. అయితే దీని మూడవ దృష్టి మీ మొదటి ఇంటిపై పడుతుంది, కాబట్టి కొంత జాగ్రత్త అవసరం. మార్చి తర్వాత శని 12వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల చాంద్రమానం ప్రకారం ఏలినాటి శని ప్రారంభమవుతుంది. భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీకు మే నెల తర్వాత రాహువు అనుకూల స్థితిలో ఉంటాడు. ఇది మీకు లాభదాయకంగా ఉంటుంది. గురుగ్రహం మే మధ్య వరకు రెండవ ఇంట్లో ఉండి ఆ తర్వాత మూడవ ఇంట్లోకి మారుతుంది. ఈ సంవత్సరం మీరు ఎక్కువ శ్రమించి పనిచేయవలసి ఉంటుంది. మీ ప్రయత్నాలకు తగిన మంచి ఫలితాలు లభిస్తాయి. విదేశీ వ్యవహారాలు, ప్రయాణాలు మరియు కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం మంచి అవకాశాలను అందిస్తుంది. కుటుంబ విషయాలలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలలో మంచి పురోగతి ఉంటుంది. ఆర్థికంగా సామాన్యం కంటే మెరుగైన ఫలితాలను ఇస్తుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. విద్యార్థులకు మంచి కాలం అని చెప్పవచ్చు. మేషరాశి చెందిన స్త్రీ పురుషులకు 2025 సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుందో మరియు కుటుంబం, వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాలలో మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో, అలాగే చేయవలసిన పరిహారాలు గురించి వివరంగా తెలుసుకోండి. మేషరాశి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో కుటుంబ విషయాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో కుటుంబ సభ్యుల మధ్య మంచి సామరస్యం ఉంటుంది. కానీ సంవత్సరం చివరి భాగంలో కొన్ని అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. కుటుంబ సభ్యుల మొండి వైఖరి వల్ల కొన్ని అసమ్మతులు ఏర్పడవచ్చు. వీటిని నివారించడానికి సహనంతో, వివేకంతో వ్యవహరించాలి.
అనవసరమైన వాదోపవాదాలకు దూరంగా ఉండటం మంచిది. తార్కిక చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. కొత్త ఇంటిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. గృహ నిర్మాణం లేదా మరమ్మతులు చేయాలనుకునేవారు ముందుకు సాగవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. బంధువులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. పిల్లల భవిష్యత్తు గురించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో ఇంట్లో మంచి వాతావరణం నెలకొంటుంది. మేషరాశి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరం మేషరాశివారికి ఆర్థికంగా సామాన్యం కంటే మెరుగైన ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు గురుగ్రహం మీ ధనస్థానంలో ఉండడం వల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ ప్రయత్నాలు సఫలమై ధన సంపాదన బాగుంటుంది. మే తర్వాత గురుగ్రహం మూడవ ఇంట్లోకి మారినప్పటికీ ఆర్థిక స్థితి అనుకూలంగానే ఉంటుంది. మే తర్వాత రాహువు లాభస్థానంలోకి ప్రవేశించడం వల్ల మీ లాభాల అవకాశాలు మరింత పెరుగుతాయి. పొదుపు చేయడంలో కొంత వెనుకబడినప్పటికీ ఆదాయం మాత్రం బాగుంటుంది. నిరంతర కృషితో సంవత్సరం పొడవునా స్థిరమైన ఆర్థిక స్థితిని కొనసాగించగలరు. పెట్టుబడులు పెట్టేముందు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. అదనపు ఆదాయ మార్గాలు లభించే అవకాశం ఉంది. ప్రభుత్వ లాభాలు పొందవచ్చు. పాత బాకీలు వసూలు అవుతాయి. భూమి, ఆస్తి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఊహాత్మక పెట్టుబడులకు దూరంగా ఉండటం మంచిది. మేషరాశి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో మేషరాశివారి వృత్తి జీవితం ఆసక్తికరమైన మలుపులు తీసుకుంటుంది. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. మార్చి తర్వాత కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. అయితే మే తర్వాత రాహు అనుకూల స్థితి వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. శని స్థానం కారణంగా అధిక శ్రమ చేయవలసి ఉంటుంది. ప్రయాణాలు లేదా ఫీల్డ్ వర్క్ ఉన్న ఉద్యోగాలలో ఉన్నవారికి వారి కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. టెలికమ్యూనికేషన్స్, కొరియర్ సర్వీసెస్, ప్రయాణ సంబంధిత కార్యాలయాలలో పనిచేసే ఉద్యోగులకు మే నెల తర్వాత మంచి ఫలితాలు లభిస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. పనిస్థలంలో మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకునే అవకాశాలు వస్తాయి. వృత్తిపరమైన శిక్షణ కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. పెద్ద ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పు ఆలోచిస్తున్నవారు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపారులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
2025 సంవత్సరంలో వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మీ కృషి వ్యాపారాన్ని విజయవంతమైన మరియు లాభదాయకమైన దిశలో నడిపిస్తుంది. మార్చి తర్వాత శని 12వ ఇంట్లోకి మారడం వల్ల కొందరికి సవాళ్లు ఎదురవుతాయి. అయినప్పటికీ స్వస్థలం కాకుండా వేరే ప్రాంతాల్లో వ్యాపారం చేసేవారికి సంతృప్తికరమైన ఫలితాలు లభిస్తాయి. విదేశాల్లో వ్యాపారం చేసేవారు లేదా విదేశీ కంపెనీలతో పనిచేసేవారు మంచి ఫలితాలను పొందుతారు. కొత్త వ్యాపార అవకాశాలు అన్వేషించవచ్చు. భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగుతాయి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతమవుతాయి. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. మార్కెటింగ్ వ్యూహాలు మెరుగుపరుచుకోవాలి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. నూతన టెక్నాలజీని అవలంబించడం ద్వారా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో మేషరాశివారికి ప్రయాణాలు మరియు విదేశీ అవకాశాల విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి. మే నెల తర్వాత గురుగ్రహం మూడవ ఇంట్లో ఉండడం వల్ల ప్రయాణయోగాలు బలంగా ఉంటాయి. వ్యాపార, ఉద్యోగ నిమిత్తం విదేశ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. విదేశాలలో చదువు లేదా ఉద్యోగ అవకాశాలు వెతుకుతున్నవారికి అనుకూలమైన కాలం. విదేశీ సంస్థలతో వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. విదేశాలలో స్థిరపడాలనుకునేవారికి మంచి అవకాశాలు వస్తాయి. అయితే ప్రయాణ సమయంలో వాహనాలు నడపడంలో జాగ్రత్త వహించాలి. ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. విదేశాలలో ఉన్న బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో మేషరాశివారి ప్రేమ మరియు వైవాహిక జీవితాలు ఆసక్తికరంగా ఉంటాయి. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని దృష్టి పంచమ స్థానంపై ఉండడం వల్ల నిజమైన ప్రేమలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. మే తర్వాత కేతువు పంచమ స్థానంలో ఉండడం వల్ల జీవిత భాగస్వాముల మధ్య అపోహలు రావచ్చు. అటువంటి సమయాల్లో నమ్మకం మరియు విశ్వాసం చాలా ముఖ్యం. పెళ్లి యోగ్యులైన వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. మే మధ్యవరకు గురుగ్రహం ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహితులకు దాంపత్య జీవితం సంతోషకరంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రేమ జీవితంలో ఉన్నవారు తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్య విషయంలో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో మేషరాశివారు ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి.
సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు ఆరోగ్యం బాగుంటుంది. మార్చి తర్వాత శని 12వ ఇంట్లోకి మారడం వల్ల చాంద్రమాన ప్రకారం ఏలినాటి శని ప్రారంభమవుతుంది. దీని ప్రభావం వల్ల ఆరోగ్యం కొంత బలహీనంగా ఉండే అవకాశం ఉంది. ఒత్తిడి నుండి దూరంగా ఉండి సరైన నిద్ర పొందడం చాలా ముఖ్యం. శారీరక శ్రమను మీ ఆరోగ్య స్థితికి అనుగుణంగా సర్దుబాటు చేసుకోవాలి. నియమిత వ్యాయామం చేయాలి. ఆహార నియమాలు పాటించాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం చేయవచ్చు. రోగనిరోధక శక్తిని పెంచే ఆహారాన్ని తీసుకోవాలి. ఆరోగ్య పరీక్షలు నియమితంగా చేయించుకోవాలి. మేషరాశికి చెందిన విద్యార్థులకు 2025 సంవత్సరంలో విద్యార్థులకు సగటు కంటే మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. అలాగే చదువుపై పూర్తి శ్రద్ధ పెట్టినట్లయితే ఫలితాలు మరింత మెరుగ్గా ఉండవచ్చు. ఉన్నత విద్యకు సంబంధించిన గ్రహమైన గురుడు మే మధ్య వరకు అనుకూల స్థితిలో ఉండడం వల్ల ఈ కాలం విద్యాపరంగా విజయవంతంగా ఉంటుంది. మే తర్వాత tourism, travel, mass communication, telecommunications వంటి రంగాలలో చదువుతున్న విద్యార్థులకు ప్రత్యేకంగా అనుకూలమైన సమయం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కష్టపడి చదువుకోవాలి. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు తమ లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించాలి. అధ్యాపకుల మార్గదర్శకత్వం సద్వినియోగం చేసుకోవాలి. మేషరాశివారు చేసుకోవలసిన పరిహారాలు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన పరిహారాలు చేయండి చాలు. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు తొలగపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరం సమర్పించాలి. మీకు వీలైతే నెలలో ఒకసారి మీరు శివునికి అభిషేకం చేయించాలి. ప్రతి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. శనిజపం చేయడం ద్వారా శనిదోషం తగ్గుతుంది. మీకు వీలైనప్పుడు పంచాక్షరి మంత్రం జపించాలి. వృద్ధులకు, నిరుపేదలకు సహాయం చేయాలి. గురువారం పూజలు చేయాలి. ప్రత్యేక సూచనలు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగాలి. కోపం, అహంకారం నుండి దూరంగా ఉండాలి. వృత్తి, వ్యాపారాల్లో నిజాయితీగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగాలి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు తీసుకోవాలి. దైవ కార్యక్రమాలలో పాల్గొనాలి. సహనంతో, వివేకంతో వ్యవహరించాలి. ఆధ్యాత్మిక చింతన పెంచుకోవాలి. ఈ పరిహారాలు మరియు సూచనలను పాటిస్తే 2025 సంవత్సరంలో మేషరాశివారికి మంచి ఫలితాలు లభిస్తాయి. గ్రహాల ప్రభావం అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాలలో విజయం సాధించగలరు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధి సాధించగలరు. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్.